దానికి అనేక సంవత్సరం తర్వాత ఇక్కడ వస్తున్నాము. వచ్చినప్పుడు ఇక్కడ జరుగుతున్న గుడి సంబంధించిన నిర్మాణ కార్యక్రమాలన్నీ చూసినాము. చాలా సంతోషము. ఇలా మంచి అన్ని రాతితోనే కొత్తగా నూతనంగా కట్టారు. ఇక్కడ అనేక మంచి మంచి ఉద్దేశాలతో మంచి పాఠశాల, మంచి అన్నదానము, భక్తులకి సౌకర్యాలన్నీ చేయబోతున్నారు. ఈ కార్యక్రమంలో మా భక్తులందరూ కూడా కలుసుకుని తద్వారా విఘ్నేశ్వరుడు ఇక్కడ అభివృద్ధి అవుతున్నారు, పెరుగుతున్నారు. ఇక్కడ కార్యక్రమాలు పెరుగుతున్నాయి. అలా ధర్మ ప్రచారం కూడా పెరిగి తద్వారా అందరికీ సుఖము శాంతి కలిగి ఇప్పుడే మేము శ్రీశైలంలో మల్లికార్జున స్వామి కుంభాభిషేకంలో పాల్గొని మహానంది దర్శనం చేసుకుని ఇక్కడికి రావటమైంది. అలా ఈ విఘ్నేశ్వర స్వామి కాణిపాకం వరసిద్ధి స్వామి వికాసం అనేది అందరికీ ఆంధ్రదేశంలో మంచి భక్తి, మంచి వికాసం, మంచి పంట, అందరికీ సుభిక్షము, అందరికీ మంచిది కలగాలని, ఉద్యోగాలు ఉద్వాహ ఉద్వాహాలు అన్ని మంచిగా కలగాలని, విఘ్నేశ్వరుడి యొక్క దయ అందరికీ ఉండాలని విఘ్నేశ్వరుని ప్రార్థిస్తున్నాము. హర హర శంకర, జయ జయ శంకర.
Swami Swami India.